గ్రామంలో అంబేద్కర్ యువజన సంఘం ఆధ్వర్యంలో మన అంబేద్కర్ యువజన సంఘం వారు ఏదులాబాద్ టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలందరినీ మన గౌరవ అంబేద్కర్ గారికి నిత్యపూలమాల కార్యక్రమంలో నలభై తొమ్మిదవ వారం మా కార్యకర్తలందరినీ బీఆర్ఎస్ పార్టీని ఆహ్వానించడం జరిగింది. వాళ్ళ ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చి మేము ఆ నిత్యపూల కార్యక్రమంలో పాల్గొన్నాము. అసలు వాళ్ళు చేస్తున్న దానికి మేము ముందు వాళ్ళకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అంబేద్కర్ అనగానే ఒక దళితుడని వాళ్ళకు సంబంధించిన వ్యక్తే అని మన సాది, కానీ అంబేద్కర్ ఇండియాలో ఉన్న ప్రతి మనిషికి ఎలా బతకాలి, ఎట్లుండాలి, ఈ రాజ్యాంగాన్ని నిర్మించేటప్పుడు వాళ్లకు దానివల్ల ఉపయోగాలు ఏందని స్పష్టంగా రాసి పెట్టిండ్రు. దాన్ని చదవకుండా ఒక కులం చెందిన వ్యక్తి అని ఇంకా చాలామంది అట్లా చూస్తుర్రు. అది చాలా తప్పు. అంబేద్కర్ సాధించాలనుకున్న ఆశయాలను యువకులు ముందుకొచ్చి ఈరోజు ఇట్లా చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ఏదులాబాద్ బీఆర్ఎస్ పార్టీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా అంబేద్కర్ సా అంబేద్కర్ ఆశయాలను సాధిద్దామన్న ప్రతి యువకునికి కుల మతాలకు అతీతంగా వాళ్లకు ఏ తోడ్పాటు కావాలన్నా మా పార్టీ నుండి కానివ్వండి, మా నుండి కానివ్వండి, మా వ్యక్తిగతంగా కానివ్వండి, మేము ఎప్పుడు ముందుంటామని ఈ ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం కల్పించిన అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. జై భీమ్.
ఏదులాబాద్ అంబేద్కర్ సభ్యులు మరి బీఆర్ఎస్ గ్రామ శాఖను పిలిచినందుకు మేము వారికి ముందుగా కృతజ్ఞతలు తెలుపుతూ, మరి ఇది ఒక ముప్పై నలభై తొమ్మిదవ నిత్య పూలహారానికి వచ్చిన మేము అందరికీ మరి మన అంబేద్కర్ సంఘ సభ్యులందరికీ మరి తెలియపరిచే ఈ విధంగా ఇంకా నెక్స్ట్ మనము ఇంకా బాగా చేయాలని, మరి ఇంతకు ముందుకే మన సీన్ గారికి చెప్పిన అంబేద్కర్ గురించి కూడా ఎన్నో చెప్పిండు కాబట్టి అతనికి కూడా మరి ధన్యవాదాలు తెలుసు ముగిస్తున్నాను. జై
ఈరోజు వారం వారం జ్ఞానమాల కార్యక్రమానికి వచ్చినటువంటి మన గ్రామ శాఖ గ్రామ శాఖ బీఆర్ఎస్ పార్టీ ప్రధాన పార్టీ
వెయ్యి రూపాయల నోటు ఉందేమో.
బీఆర్ఎస్ కార్యకర్త
సీనియర్ కార్యకర్తలైన మంకమ్మ మాజీ ఎంపీటీసీ మంకర్రావు గారి గారికి, ఎఫ్సిఐ డైరెక్టర్ వెంకటేష్ గారికి, ధర్ ధర్మారెడ్డి గారికి మరియు ఎర్రోళ్ల శ్రీనివాస్ మాజీ వార్డు నెంబరు మరియు జిల్లా యువ కార్యదర్శి గారికి మరియు మన అంబేద్కర్ యువజన సంఘ సభ్యులకు ధన్యవాదాలు తెలుపుతూ, మేము పిలువ పిలువగానే ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు తెలుపుతున్నాము.
వెంకటేష్.
ఈ యొక్క అంబేద్కర్ అంబేద్కర్ యొక్క ఆశయాలు ప్ర ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని ఈ యొక్క కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇది ఇలానే కొనసాగించాలని అనుకుంటున్నాము. ఈ యొక్క మాకు ఏ కార్యక్రమానికైనా తోడ్పాటు ఉండాలని కోరుతూ మీ అందరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాం. జై భీమ్.
జై భీమ్.
జై.